రామగుండం MLA Makkan Singh Raj Thakur ఆదేశాల మేరకు రామగుండం కాంగ్రెస్ మైనార్టీ అధ్యక్షులు ఖాజా నజీముద్దీన్ ఆధ్వర్యంలో గోదావరిఖని స్థానిక లక్ష్మీనగర్ జామా మసీదులో జరిగిన సమీక్షా సమావేశానికి గోదావరిఖని 1 టౌన్ సిఐ ఇంద్రసేనారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా సిఐ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
చూడాలి సార్ అని చెప్పారు. తప్పకుండా ప్రతి సాంప్రదాయం ప్రకారం ప్రతి వారి వారి సాంప్రదాయం గౌరవించడం పోలీసు బాధ్యత. మీ సాంప్రదాయాన్ని ఖచ్చితంగా గౌరవిస్తాం. మీకు ఖచ్చితంగా ఏ విధంగా ఫెసిలిటేట్ చేయాలి, ఎలా అయితే మీరు కంఫర్ట్గా మీ మన ఖురాన్ మసీదులో మీరు నమాజ్ చేసుకోగలుగుతారు, బయట ఏ విధంగా ఉండగలుగుతారు, దాన్ని ఖచ్చితంగా మేము సహకరిస్తాం. పోలీస్ పరంగా మీకు కావాల్సిన సెక్యూరిటీ కల్పిస్తాం. ఎటువంటి దాంట్లో మీకు లేట్ అయినా, నమాజ్ చేసి కొంచెం లేట్ ఇంకా పోయినా మేము దాంట్లో ఎటువంటి సందేహం లేదు. మీరు దాని గురించి మీరు సందేహం పడాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఒకటి. రెండోది, చిరు వ్యాపారం అని చెప్పారు. మీరు ఏ వ్యాపారం అయినా చేయండి, మేము ఏం తల్లి అది ఇతరులకు ఇబ్బంది కలగకుండా, ఇతరులకు నష్టం చేయకుండా, సమాజానికి నష్టం చేయకుండా ఉంటే అది ఏదైనా కానివ్వండి మేము సహకరిస్తాం. మీరు నైట్ 12 చేస్తారా, 1 చేస్తారా, ఆల్మోస్ట్ రంజాన్ అంటే మార్నింగ్ ఎప్పుడో 4 o'clock, before 4 o'clock మీరు భోజనం కానీ ఏదైనా పదార్థాలు తీసుకోవడం జరుగుతుంది. ఆఫ్టర్ మళ్ళీ 7 తర్వాత నమాజ్ చేసి, పెద్దలు చెప్పినట్టు మన నమాజ్ ఆల్మోస్ట్ 10, 10:30 వరకు అవుతుంది. అది అయిపోయిన కొంతమంది 10:30 తర్వాత స్టార్ట్ చేస్తారు భోజనం చేయడం. వాళ్ళు భోజనం చేసి మళ్ళీ ఇంటికి వెళ్ళాలంటే సుమారు 12, 12:30 అవుతుంది. ఖచ్చితంగా మీరు పోతున్నారు అంటే మీరు సిస్టమేటిక్గా పోతారు. ఆ రంజాన్ మాసంలో మాకు ఎటువంటి గొడవ ఉండదు. మేము హ్యాపీగా ఫీల్ అయ్యేది ఏంటంటే, పోలీసులు రంజాన్ మాసంలో ఒక రిలీజియన్ ముస్లిం పర్సన్ ఉన్నాడు అంటే అది ఎట్లున్నా కూడా కామ్ వెళ్ళిపోతా ఉంటాడు. ఏదైనా జరిగినా కూడా హెల్ప్ చేస్తాడు, లేకపోతే మనకు తోచిన సాయం చేసుకుంటూ వెళ్ళిపోతాడు. దాని మాసం యొక్క స్పెషాలిటీ అది. మనం మిగతా రోజులలో అగ్రెసివ్ ఉన్నా, లేకపోతే ఇంకా మనకు ఏది సాయం చేయాలనిపించకపోయినా, కానీ ఆ రంజాన్ మాసంలో మాత్రం ఖచ్చితంగా ఎంతో కొంత హ్యుమానిటీ అనేది బయటపడుతుంది. అది ఉంటది మనిషికి, అది అల్లా కృప అంతే అందరికీ. కాబట్టి మీరు ఎటువంటి దాంట్లో సందేహించాల్సిన అవసరం లేదు. మేము ఒకటే పెద్దలు కోరేది, ఇమామ్స్ కావచ్చు, పెద్దలు, మసీద్ పెద్దలు కావచ్చు, అందరికీ కూడా రంజాన్ జరిగిన తర్వాత, నమాజ్ చేసిన తర్వాత మీ అందరికీ కూడా మెయిన్ యువకులు ఈ బైక్ల మీద తిరుగుతూ ఉంటారు. తిరిగినా పర్లేదు, కొంచెం స్లో వెళ్ళాలి.